దీనిలో నైంటీ ఎయిట్ పర్సెంట్ మేనిఫెస్టోలో పూర్తి చేశాం, చూడండి చదవండి అని ధైర్యంగా ఇస్తున్నాం.
ఇక లిక్కర్కి సంబంధించి ప్రధానమైన ఆరోపణ మీ దగ్గర మీ మీద ఉన్నది ఏంటంటే, మీ మీద కాదు గవర్నమెంట్ మీద, నాసి రకం లిక్కర్ అమ్ముతా ఉన్నారు.
నా మీద
ఉప్పుకి పప్పుకి కూడా ఆన్లైన్ పేమెంట్స్ జరుగుతూ ఉంటే ప్రభుత్వ మద్య దుకాణంలో మాత్రం క్యాష్ మాత్రమే తీసుకుంటా ఉన్నారు. డెబ్బై ఐదు రూపాయల ఉత్పత్తి అయ్యే క్వార్టర్ బాటిల్ రెండు వందల యాభై రూపాయలు తీసుకున్నారు. ఆ మిగతా డబ్బు ఎక్కడికి పోతుంది ఏంటనేది
నాసిరకం నాసిరకం లిక్కర్ అని ఎవరన్నారు?
చంద్రబాబు నాయుడు అంటున్నారు.
అంటే బాగా నాసిరకం కాని లిక్కర్ ఏంటో చెప్పమనండి.
అంటే లివర్లు పాడైపోయి దాదాపు ముప్పై నలభై వేల మంది ఆసుపత్రిలో చేరారు, మూడు నాలుగు వేల మంది చనిపోయారు అని
ఓహో, అంటే లిక్కర్ తాగితే లివర్ పాడు కాకుండా ఉండే లిక్కర్ ఏదైనా ఉంటే నాకు చెప్పండి.
చెప్తున్నారు. ఆయన నాణ్యమైన మంది ఇస్తాను, మా కూటమి అధికారంలోకి వస్తుందని హామీ ఇచ్చారు.
నాణ్యమైన మందులో నాణ్యం ఏంటబ్బా, నాకు అర్థం కాలేదు. లిక్కర్లో నాణ్యం ఏంటి? మద్యాన్ని తాగమాకమని చెప్పాలి తప్ప మంచి మద్యం ఇస్తాను, మంచి క్వాలిటీ మద్యం ఇస్తాను, ఈ మద్యం తాగితే ఏమి ప్రమాదం ఉండదు. What is this? ప్రతి మద్యపు బాటిల్ మీద ఏం రాస్తారు? తాగితే హానికరం, సిగరెట్ తాగితే హానికరం. మంచి సిగరెట్ ఇస్తానంటే కుదిరిద్దా? మంచి సారా ఇస్తానంటే కుదిరిద్దా? What is this?
అంటే మీరు ఇవ్వట్లేదని కదా, చీప్ లిక్కర్కి కాస్ట్లీకి తేడా ఉండదు కదా.
Chandrababu నాయుడికి బుర్రబోయి మాట్లాడుతున్నా, చంద్రబాబు నాయుడు గారికి బుర్రబోయి మాట్లాడుతున్నాడు తప్ప మంచి మందు ఇస్తాడు, లిక్కరు లిక్కరు చాలా ఆరోగ్యం బాగుపడే లిక్కర్ ఏమైనా ఇస్తాడని కనుక్కోండి. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసే ఆరోపణల్లో భాగంగా చేస్తున్నాడు తప్ప ఎవరైనా ముఖ్యమంత్రి నాకు తెలియగలుగుతానండి, మీకు మంచి మద్యాన్ని అందిస్తానని చెప్పే ముఖ్యమంత్రిని నమ్మొచ్చండి? మంచి మద్యాన్ని ఇస్తాను, మంచి సిగరెట్లు ఇస్తాను, what is this? సిగరెట్లు మానంటారా బాబు, మందు మానంటారా బాబు అని చెప్పాలి. కానీ ఇదేమిటి నాకు అర్థం కాలేదు. దాన్ని మళ్ళీ తన్నానా తానంటే నేనేం చెప్పను?
సార్, మీ నాయకుడు పదే పదే చెప్తుంటారు, మీరు కూడా చెప్తుంటారు, మాట తిప్పడు మడమ తప్పడు అట్లా ఆ టైప్లో. ఇంకొక హామీ కూడా మీరు నెరవేర్చలేదు, సిపిఎస్ నుంచి పాత సిస్టానికి పెన్షన్ తీసుకెళ్తామని ఎందుకు చేయలేకపోయారు?
అదేనబ్బా, దాని సిపిఎస్కి ఆల్టర్నేటివ్ కూడా మేము ప్రపోజ్ చేసాము. నేను నీకు మనం మీ అందరికీ మనవి చేసేది ఒక్కటే, సరే ఒకటి రెండు హామీలు నెరవేర్పులో పెండింగ్ ఉండొచ్చు, నెరవేర్చదు అనుకోకండి, పెండింగ్ ఉండొచ్చు. నేను ధైర్యంగా చెప్తుంది ఏంటంటే మేము మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి నైంటీ ఎయిట్ పర్సెంట్ మేము చేశాం. ఇంతకుముందు ప్రభుత్వాలు చేశా, ఇంతకుముందు చంద్రబాబు పరిపాలన చేశాడు పద్నాలుగు సంవత్సరాలు.
చేసినవి ఎలాగో తెలుసు, చేయనివి ఎందుకు చేయలేకపోయారు అనేది చెప్పాల్సింది కదా, అది ఇంపార్టెంట్ కదా సార్.
మేనిఫెస్టో
చేసినవి ఎలాగో ప్రజలకు అందుతాయి, వాళ్ళకి తెలుసు.
డెఫ్ డెఫినెట్గా చెప్తున్నాం కదా, సిపిఎస్ బదులు ఆల్టర్నేటివ్ తీసుకొచ్చిన విధానాన్ని కూడా వారితో చర్చించడం జరిగింది కదా, కమిటీ వేశారు కదా, ప్రత్యేకమైన కమిటీ డిస్కస్ జరుగుతుంది కదా. సో దేన్ని కూడా ఎస్కేప్ అయ్యే ప్రభుత్వం కాదు, ఎస్కేప్ అయ్యే స్వభావం జగన్మోహన్ రెడ్డి గారిది కాదు. He can face, he can answer. చేయలేకపోతే ఇది ఈ కారణాల వల్ల చేయలేదని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాం.
సార్, మీరు పవన్ కళ్యాణ్ గారిని మీరు పవన్ కళ్యాణ్ గారిని పదే
రాంబాబు గారు, రీసెంట్గా మీరు
ఇక్కడ అడగని అబ్బా, ఇంతవరకు ఎవరు అడగలేదు మహిళలు.
పదే
యా
యా, సత్తెనపల్లి సెబ్ ఎస్ఐ శ్రీనివాసరావు గారిని మీరు బెదిరించిన మాట వాస్తవమా కాదా?
సత్ Sattenapalli
SEB S I SEB S I Srinivasarao గారిని మీరు బెదిరించారా? మీ కార్యకర్త మద్యం బాటిల్ని సరఫరా చేస్తూ ఉంటే అతన్ని పట్టుకున్నందుకు శ్రీనివాసరావు గారిని వచ్చేది మా ప్రభుత్వమే అంటూ మీరు ఆ, అప్పుడు నీ నీ అంత చూస్తానని మీరు మాట్లాడింది కరెక్టా కాదా?
అమ్మ ఈ ఆరోప నేను ఒక మాట చెప్తానమ్మా, ఒక పోలీస్ ఆఫీసర్తో కానీ లేదా సెబ్ ఏదో మీరు చెప్తున్నారు వాళ్ళతో కానీ మేము అనేక సందర్భాల్లో మేము మాట్లాడతాం. ఎవరి కోసం మాట్లాడతాం? మా కోసం కాదు. ఎవరో ఏదో ఒక కేసులు ఇరుక్కుంటాను, ఇంకోటి వాళ్ళ సంగతి చూడండి మాట్లాడని చెప్తాం.
మీ కార్యకర్త మందు మద్యం బాటిల్ సరఫరా చేస్తూ ఉంటే మీరు ఆహా, మా కార్యకర్త వదిలేయండి అని మీరు
మద్యం బాటిల్స్ మా కార్య మా కార్యకర్తలు మద్యం బాటిల్స్ సరఫరా చేసేవారు ఎవరిని నేను సపోర్ట్ చెయ్యను, నా స్వభావం అది కాదు.
అంటే ఈ న్యూస్లో వాస్తవం లేదంటారా?
దీనిలో వాస్తవం లేదు. మద్యం బాటిల్ సరఫరా చేసే కార్యకర్తలు.